సైన్యములకు అధిపతి అయిన యెహోవా నామంలో శుభములు పలుకుతూ నేటి ధ్యానంలో బంగారు పరిగెలో కొన్ని తలంపులు చెప్పుకుంటూ మరి ధన్యకరంగా జీవించడంలో ఐదు రహస్యాలు మరి ఒక భక్తుడు చెప్పగా అది మీకు వివరించి చెప్పాలని కోరుకుంటున్నానండి. ఈ దినాన మరి బంగారు పరిగె ధ్యానంలో మరి గెలిచే దమ్ము నీలో ఉంది, గెలిపించే దమ్ము ప్రయత్నానికి ఉంది. ప్రయత్నించి చూస్తే ఓటమి కూడా ఓడిపోతూ మనకి విజయం ఇస్తుంది. దానికి దేవుని దయ కూడా తోడుండాలి. అయితే ఎన్ని డబ్బులు పోసినా దొరకని అమూల్య సంపద ఒక చక్కని పలకరింపు. ఒక చిన్న మాటే పలకరింపుపై వెలగొచ్చు, ఒక ప్రాణాన్ని నిలబెట్టచ్చు, ఒక బాధ తొలగించవచ్చు, ఒక ఆలోచన రేకెత్తించవచ్చు, ఒక ఆశ చిగురింపు చేయొచ్చు, మనసు గాయాలను ఘాట్లను మాన్పించవచ్చు. మంచి పలకరింపుకు అంత శక్తి ఉంది. జీవితం ఒక ప్రయాణం, అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో అనుభవాలు అన్నీ కలిస్తేనే ఒక జీవితం. ఎంత ఎక్కువ కాలం బ్రతికా ఉన్నది కాదు, కానీ ప్రభుని ఆనుకుని జీవిస్తూ ఎంత గొప్పగా జీవించామన్నదే చాలా ముఖ్యం. కోరికలేని జీవితాన్ని కోరుకుంటే చింతలేని జీవితం మన సొంతం అవుతుంది. అయితే దేవుని మాటలు మన నోట ఉన్నప్పుడు మరి మరి పాపంను ఖండించి హెచ్చరించే మాటలుగా ఉండాలి. సత్యమైన మాటలు, జ్ఞానమైన మాటలు, విశ్వాసపు మాటలు, యథార్థమైన మాటలు, ఓదార్పు కలిగించి ఆదరించే మాటలు, బలపరిచే మాటలు, సమాధానపు మాటలు, దయగల మాటలు, దీవెన మాటలు మనం మాట్లాడతాం. మనం మాట్లాడే సామర్థ్యం లేకపోతే ప్రజల ముందు నిలబడే ధైర్యం లేదనుకోవద్దు. దేవుడు ఎటువంటి వారినైనా దేవుడు వాడుకోవచ్చు. మనిషికి నోరిచ్చిన వాడు మాట్లాడేగలడు, మాట్లాడే శక్తి ఇచ్చాడు కదా. కాబట్టి ఆయన ఆయన నోటి బూరగా మనం సాక్ష్యం ఇవ్వగలం, మంచి మాటలు కూడా మాట్లాడగలం. అయితే ఆత్మలో పరిపక్వత గల వారి లక్షణాలు చాలా విభిన్నంగా ఉంటాయి. పక్షపాతం చూపక అందరూ ప్రేమిస్తారు, చెడుతనము అసహించుకుంటారు, వివేకముగా నిష్కపటంగా ఉంటారు, శ్రమలు బంధ బంధకాలలో ఆనందిస్తారు, గొప్ప స్థాయిలో ఉండను గర్వించరు, దేవుని సహాయ మార్గాన్ని ఎరిగి ఉంటారు, దేవుని మహిమ కలిగినట్లు జ్ఞానంతో జీవిస్తారు, కృతజ్ఞతతో కలిగి ఉంటారు, దేవుని ఎదుట కన్నీరు విడిచి నేర్చుకుంటారు, దేవుని చిత్తానుసారంగా ప్రార్థిస్తారు, దేవుని చిత్తమే జరగాలని కోరుకుంటారు, దేవ దేవుని హృదయ భారాన్ని పంచుకుంటారు, ఆత్మీయతలో స్థిరత్వం కలిగి ఉంటారు, పడినా తిరిగి లేచి స్థిరపడతారు, మరణ భయం లేకుండా జీవిస్తారు, వధువుగా మరి క్రీస్తు రాకడికే సిద్ధపడతారు, సంపూర్ణ సిద్ధి పొందడానికి సిద్ధపడతారు. ఆకూరు లోయను నిరీక్షణ ద్వారంగా చేయగల దేవుడు. ఆకూరు లోయలో శ్రమ, శిక్ష, బాధ, ప్రలాపము, కష్టము, మరణం చిహ్నం. ఎందుకంటే యెరికోలో మరి వారు దొంగతనంగా దాచుకున్న దానిలో వారందరినీ మరి ఆకూరు లోయలో మరణింప చేశారు కనుక దాన్ని నిరీక్షణ ద్వారంగా చేస్తానని, ఫలభరితమైన జీవితాన్ని ఇస్తానని మరి చక్కని అభయం మనకి ఇచ్చారు కనుక మన శ్రమలను ఆయన మరి నిరీక్షణ ద్వారంగా చేస్తాడు. అయితే నీకు మేలు చేయాలంటే దేవునికి భయపడాలి, ఆశ్రయించాలి, సహవాసం చేయాలి, దేవుని మాట విని విధేయత చూపించాలి, యథార్థత మంచితనం కలిగి ఉండాలి, చెడ్డ మాటలు పలకకుండా నాలుకను కాపాడుకోవాలి, కపటమైన మాటలు రానివ్వకూడదు, మందిరానికి క్రమంగా రావాలి. మీకు మరి ఒక వైద్యుడైతే రోగాన్ని నయం చేయొచ్చు, ఒక న్యాయాధిపతి న్యాయాధిపతి అయితే నేరాన్ని నుండి తప్పించచ్చేమో, సైనికుడు శాంతికరమైన జీవితాన్ని ఇవ్వచ్చేమో, కానీ నీకు నిత్యజీవం ఇచ్చేది యేసుక్రీస్తుని మాత్రమే ఏనాడు మరవద్దు. అయితే ఈ దినాన్న ప్రభు కృపలో మరి అద్భుతమైనటువంటి వాక్యాన్ని అందించడానికి ప్రభు నన్ను సిద్ధపరిచారండి. అది కీర్తనలో ఎనభై నాలుగో కీర్తన, అది కోరహపుత్రులు రాసిన నిరీక్షణతో కూడిన కీర్తన. అది అది మరోసారి చదువుకుందాం. సైన్యం అధిపతిగా యెహోవా అని అది అడ్రస్ చేస్తారండి. ఆయన నమ్మిక ఉంచి వారు ధన్యులు. ఎంత గొప్ప మాట. ఆయన కృపాస్తతో ధైర్యంగా చేరుతున్నాం. కీలక భావం ఏంటంటే ధైర్య ధన్యకరమైన జీవితం జీవించడానికి రహస్యాలు ఉన్నాయి. Secrets of the blessed life. ఈ లోకంలో ధన్యతగా జీవించాలని అందరికీ ఆరాటమే. త్వరగా గడిచి కాలం గడిచిపోతుంది. మన రాక రాకడా పోకడా ఇప్పుడు తెలియట్లేదు. మన జీవితం ధన్యం చేసుకోవాలంటే ఆ ఆరాటమే భక్తి మార్గం. కొంత ఎంత కొంత భక్తిగా జీవించాలని తపనగా ఉంటాం మనం, కానీ అది మరి మనం కొంత అభిలాష కలిగి ఉండొచ్చు, కానీ కొంత ప్రయాసం ఉండాలి. మరి జీవితాంతం మనం అవలంబించాలంటే కొన్ని మూడు రహస్యాలు ఉన్నాయి. మూడు సూత్రాలు ఎనభై నాలుగో కీర్తనలో చక్కగా పొందుపరిచాడు. నలభై నాలుగు నాలుగులో నీ మందిరమును నివసించేవారు ధన్యులు, ఆయన మందిరంలో నివసించేవారే ధన్యులు అని చెప్తున్నారండి. నిజంగా ఆయన మందిరంలో నివసించడం ఎంతో ధన్యకరమని మనకి దావీదు ఎప్పుడు చెప్తాడు కదా, ఇక్కడ కోరహపుత్రుడు కూడా చెప్పాడు. నీ వలన ఎనభై నాలుగు ఐదులో రెండో మాట, నీ వలన బలము నొందువారు ధన్యులు, నీ వలన బలం నొందేవారు ధన్యులు. మూడవదిగా ఎనభై నాలుగో కీర్తనలోనే పన్నెండులో నీ యందు నమ్మిక ఉంచేవారు ధన్యులు. చూసారా ఈ మూడు మాటలు? ఫస్ట్ ఏముందండి? మందిరంలో నివసించేవారు, వాళ్ళ బలం నొందేవారు, నమ్మిక ఉంచేవారు. ఈ మూడు మాటల్లో మనకు చక్కటి మాటలు కనబడుతున్నాయి. అయితే నీ జీవితం ఫలవర్తం చేసుకోవాలంటే ప్రవర్తన కూడా సరిగ్గా చేసుకోవాలి. దేవుని ముందుగా గుర్తించాలండి. దేవుని గురించి గ్రహింపు ఉంటేనే మనకు లోతైన భక్తి వస్తుంది. సరైన గ్రహింపు ఏదంటే సైన్యం అధిపతి యెహోవా ఆయన సంబోధించాడు. మూడవ వచనంలో సంబోధించాడు, ఎనిమిదవ వచనంలో సంబోధించాడు, సైన్యం అధిపతి దేవా అన్నాడు. పన్నెండవ వచనంలో కూడా యెహోవా సైన్యం అధిపతి యెహోవా అన్నాడు. పదే పదే ఒక మాట చెప్పాడంటే దాని గురించి మనం మనస్కరించాల్సిన అవసరం ఉంటుంది. దేవుడు సైన్యం అధిపతి యెహోవా. మరి అది దానికి ఇంకా స్పష్టంగా కీర్తనలు ఇరవై నాలుగు పదిలో ఉందండి. మహిమగల ఈ రాజు ఎవరు? సైన్యములకు అధిపతి యెహోవాయే. చక్కటి మాట అండి. మహిమగల రాజు. మరి దేవుడు మరి ఎన్నో సృష్టిలో కూడా మరి యుగచూరుడు యెహోవా, సర్వముగా దేవుడు, శక్తిమంతుడు, శూన్యం నుండి సమస్తము తెప్పించేవాడు, మరి ఆకాశమైన మన్నా కురిపించిన సమర్థుడు, గొడ్రాల గర్భం సంతానం రప్పించిన శక్తిమంతుడు, నలభై సంవత్సరాల బంధకాల్లో వారికి నీరు ఆహారం ఇచ్చిన దేవుడు. మరి ఆదికాండం ఒకటిలో ఆయన శక్తిని పూర్తిగా గ్రహించగలం. అది శూన్యంలో నుండి సృష్టించాడు. ఆ సృష్టిలో నింపేసేసి ఆనందం ఇచ్చాడు. ఒకటో చదివితే రెండు భాగాలు చేయొచ్చు. ఒకటి నుంచి మూడు వరకు ఆయన సృష్టించాడు, మూడు నుంచి ఆరు వరకు మరొక రీతిగా సృష్టించాడు. ముందుగా వెలుగు సృష్టించాడు కదా, అప్పుడు పగలు రాత్రి అన్నాడు. నాలుగో రోజు పగలు రాత్రి వెళ్ళటానికి ఆ వెలుగులో నుంచి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలన్నీ నింపేశాడు. ఆ నిర్మాణంతో నింపాడు. ముందు తయారు చేయడం, తర్వాత నింపడం ఆయన పని. అది చాలా ఆశ్చర్యకరమైన అనుభవం. రెండో రోజు జలములు వేరుపరిచి ఆకాశం అన్నాడు, భూమి అన్నాడు. ఐదో రోజు వాళ్ళు ఏం చేశాడు? ఆకాశం నిండా పక్షులు నింపేశాడు, భూమి మీద సముద్రంలో చేపలు నింపేశాడు. భూమి నిర్మించి ఆరో రోజు పశువులు మనుషులు నింపేశాడు. అది నిజంగా ఆయన పవర్ఫుల్గా చేసిన శక్తిమంతుడు. బైబిల్ ప్రదర్శించే దేవుడు అతి సమర్థుడు, శక్తిమంతుడు. మరి మనం మనం బలహీనమైన అనుభవంలో ఉన్నప్పుడు ఆయన మనపై మరణించి మరి చావును గెలిచి ఖాళీ సమాధితో మూడో రోజు లేచిన గొప్ప దేవుడు. అబ్రహాము సంతానం ఇస్తా అని డెబ్బై ఐదో సంవత్సరంలోనే చెప్పినప్పటికీ ఎంత ఓర్పుతో కనిపెట్టాడు. తొంభై ఏడు తొంభై తొమ్మిదో ఏట నీ ఒడిలో బిడ్డ వస్తాడంటే సారా నవ్వింది. అది ఎండిపోయిన శరీరం, మరి భర్త కూడా తన శరీరం ఉడికిపోయిన శరీరము, తన శక్తి లేని వారిగా ఉన్నారు. అయినా దేవుడు తప్పకుండా ఇస్తాడని నమ్మకంతోనే ఉన్నారు. అబ్రహమా, నాకు అసాధ్యమైన ఏమైనా ఉందా అన్నాడు. నేను సర్వశక్తిమంతుడు ఓర్పుతో కనిపెట్టాడండి. జీవితం ధన్యం చేసుకోవాలంటే సర్వశక్తిమంతుడు ఎరగాలి, కనిపెట్టాలి, దైవత్వాన్ని మనం తెలుసుకోవాలి. మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలంటే దేవుడు ఎవరో ఎరగాలి. సైన్యములకు అధిపతి యెహోవా ఆయన. ఎనభై నాలుగు రెండులో ఇంకొక మాట అన్నాడు, జీవంగా దేవుణ్ణి దర్శించుటకు ఉల్లసిస్తుంది అన్నాడు. రెండో కారణం ఏంటంటే దేవుడు జీవము గల దేవుడిని గుర్తించుకోవాలి. ముందు సైన్యం గల అధిపతి అధిపతి అని గుర్తించాలి, రెండవదిగా జీవం గల దేవుడిని గుర్తించాలి. మరి ప్రస్తుతం దేవుణ్ణి చంపేశారు, ఆయన ఎంతో అసహాయ స్థితిలో మరణించారు, చాలా మంది విమర్శిస్తూ ఉంటారు. కానీ ఆయన మరణం మనం చెప్పుకున్నట్టుగా జీవం గల దేవుడని గుర్తించిన తర్వాత మరి హెబ్రీ రెండు తొమ్మిదిలో దేవుని కృప వలన అందరి కొరకు మరి అనుభవించిన క్రీస్తు రుచి చూచి మరణాన్ని ఏ విధంగా ఆడవాళ్ళు కూర వండేటప్పుడు అది ఉప్పు కూర సరిపోయిందేమని కుడి చేత్తో పెట్టి ఎడ చేత్తో కొద్దిగా కొంచెం చొక్కేసి నాకుతాం కదా, అదే అదే అనుభవం ద్వారా రుచి చూడటం అంటే అదే. అంటే మరి మింగేయటం కాదు, అది ఊసేసినట్టుగానే ఆ మరణాన్ని ఊసేశాడు ఆయన. ఊసేసి ఆ తర్వాత మూడో దినాన్ని తిరిగి లేచి సజీవుడై ఉన్నాడు. అదే రీతిగా అసాధ్యమైన సాధ్యం చేసే దేవుడిని, జీవము గల దేవుణ్ణి మనం తే మరి మహా తేజస్తో ఒకటో తిమోతి మరి ఆరు పదిలో పౌలు తన మాటల్లో దేవుని జీవాన్ని గుర్తిస్తూ సమీపింపలేని తేజస్సుతో అమరత్వం గలవాడు అన్నాడు. జీవము గలవాడు మనందరి జీవితాల్లో ఉన్నాడు. హీఈస్ ఎ ప్రొవైడర్, మనం సమకూర్చేవాడు, ఏ సమయానికి ఏది కావాలో ఇచ్చేవాడు. ఇస్రాయేలీలు నీరు మన్నా అన్ని ఇవ్వలేదా? ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో తన ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరం తీర్చే దేవుడు మనకున్నాడు. తర్వాత యాకోబు ఒకటి పదిహేడులో శ్రేష్టమైనవి పరసంబంధమైనవన్నీ దేవుని నుండి వస్తాయి. Is the father of life, జీవం కలవాడు, తన నుండి బిడ్డలకు అన్ని అందిస్తాడు, సమృద్ధిస్తాడు. మరి సైన్యములకు పవర్ఫుల్గా, మరి మనము పవర్ఫుల్ దేవుడుగా సైన్యములకు అధిపతిగా చూస్తాం, సమకూర్చువాడుగా, జీవం గలవాడుగా, ప్రొవైడర్గా చూస్తాం రెండవదిగా. తర్వాత మరి మూడవదిగా ఎనభై నాలుగో కీర్తన మూడులో నా రాజా నా దేవా అని పిలిచాడు. ప్రీ ఎమినెంట్ గాడ్, అన్నిటికీ రాజుకు రారాజు, అధిక ఆధిపత్యం నొందదగిన దేవుడు, సార్వభౌమ చక్రవర్తి రాజు. మరి మరి మనం ఎవరక్కడ అనగానే చిత్తము అంటాడు, ఇంక వేరే ఒక్క మాట మాట్లాడ్డు కదా. అలాగే మనం కూడా రారాజు దగ్గర ఆయన ఏం చెప్పినా అది చెప్పడానికి చిత్తం ప్రభు అనేవారుగా ఉండాలి. రాజుకే పాఠాలు నేర్పేవాళ్ళంగా ఉంటున్నాం. మరి ఆదికాండం పద్దెనిమిదిలో సొదొమ గొమొర్రా టైంలో నువ్వు రా అని దూత తీసుకొచ్చి చేపట్టుకు లాక్కొస్తుంది సరే, అప్పుడు అక్కడ మరి చిత్తం ప్రభు అనకుండా అది వద్దు వద్దు అనే అనే మరి ఒక విధంగా నిర్లక్ష్యం చేసిన అనుభవాలు చూస్తాం. సృష్టికర్తను ఎరిగి ఉండాలి. మరి పేతురు కూడా మరి ఒకసారి శతాధిపతి దగ్గర మరి కొర్నేలి దగ్గర పిలిచినప్పుడు ఆ శత్రుప జంతువులన్నీ మరి తినమని చెప్పినప్పుడు వద్దు వద్దు దేవా అని వ్యతిరేకించాడు. ఒక్కోసారి మనం దేవుని చెప్పిన మాటకి ఎగ్జాక్ట్గా లోబడే వాళ్ళంగా కూడా ఉండం, గమనించుకోవాలి. నాలుగవదిగా యాకోబు దేవా అని చెవియొగ్గు. మరి మరి మనము యాకోబు ఎందుకు, యాకోబు దేవుడు ఎందుకు చెప్పుకున్నాడు? యాకోబు గొప్ప మంచి వ్యక్తిత్వం ఉన్నవాడా, మోసగాడు కదా, బెరగాడు కదా, ఎత్తు చేసినాడు కదా. అయినా సరే అటువంటి వాళ్ళని కూడా ప్రేమించి క్షమించగలనని చెప్పడానికే యాకోబు దేవ అనిపించుకున్నాడు. నిష్ప్రయోజకులను కూడా ప్రయోజకులు చేసే దేవుడు అని చెప్పించుకున్నాడు. ఆయన అన్నాను కూడా చెప్పించుకున్నాడు. మనకందరికి కూడా సహోదరుడై ఉన్నాడు. మనం పై మరి ప్రభా ప్రభా అనే వాళ్ళం అనుకుంటే లోపల కుళ్ళిపోయిన అనుభవాలతో ఉంటున్నాం. అందరికి ప్రయోజనకరంగా వాడుకోవడానికి దేవుడు సిద్ధ సిద్ధంగా ఉన్నాడు. హెబ్రీ పదకొండు పదహారులో పరలోక దేశం కోరుచునే వారిలో వారిని సిగ్గుపరచడని చెప్పాడు. అక్కడ ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ఎంతో చక్కగా ఆయన సమకూర్చి దేవుడు, ప్రొవైడ్ చేసే దేవుడు, రాజాది రాజుగా మనకుండే దేవుడు. హెబ్రీ రెండు పదకొండులో పరిశుద్ధపరిచిన సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడలేదని కూడా చెప్పాడు. అక్కడ జ్ఞాన్ని సిగ్గు సిగ్గుపరచుటకు వెర్రి వాళ్ళని ఏర్పరచుకున్నాడు. గనుల తృణీకరింపబట్టకు మరి సైన్యములకు అధిపతి దేవుడుగా మనం గుర్తించుకోవాలి. జీవం గల దేవుడు గుర్తించాలి, రాజుల రాజును గుర్తించాలి, యాకోబు దేవుడని గుర్తించాలి. కొర కోరహు పుత్రులు చక్కటి సంబోధన, రాజా నా దేవా అన్నారు. ఎనభై నాలుగో కీర్తనలో తొమ్మిది పదకొండులో దేవా ఇంకొక మాట, ఐదో మాట, నా కేడము అన్నాడు. నా దృష్టించు, సూర్యుడు కేడంగా ఉంటాడు, దేవుడు నా కేడము. కేడమంటే శత్రు బారి నుంచి కాపాడటానికి కేడం వాడతారట.
డబ్బు బలము, మనుషులు, జ్ఞానము ఇవన్నీ కూడా కీడు కలిగిస్తాయి. క్రీస్తు యేసు యేసు అని మనం పిలుస్తామే కానీ, ఎరిగినట్టుంటామే కానీ, ఆయన పవర్ఫుల్ గాడ్గా, ప్రొవైడర్గా, ప్రీ ఎమినెంట్ గాడ్గా, పర్పస్ఫుల్ గాడ్గా, ప్రొటెక్టివ్ ప్రొటెక్షన్ ఇచ్చే దేవుడుగా ఐదు అనుభవాలు మనకు కావాలి. ఆయన శక్తిమంతుడు, జీవం గలవాడు, మరి అవకాశాలు అన్ని అనుభవాలు తీర్చేవాడు, అత్యున్నతమైన వాడు. ఆయన చిత్తం అనాలి. యాకోబు దేవుడు అన్నాని మరి ఆయన భద్రత కేడముగా ఉండే దేవుడుగా మనకున్నాడు. ఈ అనుభవాలన్నింటిలో నుంచి దేవుడు మరి ఎవరో గుర్తించాలి, దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలి. ఇంకొకటి అదే కీర్తనలో ఎనభై నాలుగు ఒకటి రెండులో దేవా నీ నివాసములు రమ్యమైనవి, ఆనందంతో కేకలు వేస్తా అంటాడు. మరి శరీరము, ప్రాణము, హృదయము అన్నిటితో కూడా మనము ఆశ కలిగి కేకలు వేసే అంత శక్తితో దేవుని ఆశ్రయించవలసి ఉన్నాం. సంతోషపెట్టే వారిగా ఉండాలి. మరి కంప్లీట్ పర్సనాలిటీతోటి దేవుని ఆశ ఆశపడే దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడతాం నోటితో అంటాం, కానీ మనకు సువార్త చెప్పడానికి సిగ్గుపడతాం, తపన కలిగి ఉండవు. ఆశ కలిగి ఉన్నప్పుడు మనం సేవ చేయడానికి కూడా తప్పించాలి. పదహారు కీర్తన పదకొండులో జీవ మార్గము తెలియజేస్తాను, నీ కుడి చేతిలో సుఖాలు ఉన్నాయి, సంపూర్ణ సంతోషం ఉంది. ఆయన అటువంటి ఆనందాన్ని, బ్లెస్సింగ్ మనకి ఈ అన్ని అనుభవాలు ఇస్తాడు. యెహోవా ఇంద ఒక్క వరమ వరం అడుగుతుంది అని కీర్తనలు ఇరవై ఏడు నాలుగులో యెహోవా మందిరంలో నివసింప కోరుచున్నాను ఆయన ఆశీర్వాదాలు ఇవ్వడానికైనా ఇష్టంగా ఉండే దేవుడుగా ఉన్నాడు. ఆ తర్వాత ఆయన ఇంకో మూడో రహస్యం ఏంటంటే వారు బాకా లోయలో వెళ్తున్నప్పుడు జలమయం చేస్తాడు. ఎనభై నాలుగు ఆరు ఆశ కలిగితే దేవునితో నడవాలి. బాకా లోయలో నడుచు నడుచుటం అన్న కష్ట సమయంలో ఆ కత్తుల వంటి రాళ్ళు ఉంటాయంట. ఆ దారిలో నడిచినప్పుడు శ్రమ ఉంటుంది. దా ఆ నిరీక్షణ ద్వారంగా చేస్తా అన్నాడు. ఆయన మనకి ఆదరణించే దేవుడు, దాటిపోయే కృపనిస్తాడు. ఒకటో పేతురు నాలుగు పదిలో తన నిత్య మహిమకు పిలిచిన దేవుడు కొంచెం కాలం శ్రమ పడిన తర్వాత ఆ శ్రమల్లో మనకి నెమ్మదిస్తాడు. ఆయన ఆయన ఎరిగే వారంగా ఉండాలి, ఆశ కలిగి ఉండాలి, ఆయనతో నడవాలి. ఆయన అప్పుడు ధన్యం చేసుకుంటాం. కీర్తనలో ఎనభై నాలుగు ఎనిమిది తొమ్మిదిలో యెహోవా నా ప్రార్థన ఆలకించము, అభిషేకించిన మరి అభిషే నన్ను నన్ను నువ్వు నన్ను అభిషేకించి నన్ను రక్షించు. మనతో మాట్లాడుతూ ఆయనతో గడపాలి. ఆయన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. అందుకనే చెవి యొగ్గుతాడు, మరి లక్ష్యం ఉంచుతాడు, ఆలకిస్తాడు, ఆయనతో మాట్లాడాలి, ఆయనతో నడవాలి. అందుకనే కీర్తనలు అరవై ఐదు రెండులో నా ప్రార్థనలు ఆలకించువాడా, మరి నేను నువ్వు మమ్మల్ని అది చక్కటి పేరుంది. ఆకాశం నుంచి దృష్టి పెట్టేవాడు. మన బాధలు ఆయన దగ్గర చెప్పుకోవాలి. ఆయన మనుషుల దగ్గర చెప్పుకుంటే ఎవరూ ఆదరించలేరు. ఆయన లక్ష్య పెట్టే దేవుడు. నిర్గమకాండం రెండు ఇరవై మూడులో ఐగుప్తు రా చచ్చిపోయాడిక, మరి ఆ తర్వాత జ్ఞాపకం చేసుకుని ఆయన లక్ష్య పెట్టాడు, ఆలకించాడు, చెవి యొగ్గాడు, మొరలు విన్నాడు, దృష్టించాడు. ఆయన ఉపశమనం ఇచ్చాడు. శ్రమకు శ్రమ పొందిన వాళ్ళు గుర్తుపెట్టుకుని ఆదరించే దేవుడు మనకున్నాడు. కన్నీరు తుడిచే దేవుడు ఉన్నాడు. హృదయ వేదన మనం గుర్తించుకునే దేవుడుగా ఉన్నాడు. మరి ఒకటో పేతురు మూడు పన్నెండులో వారి కన్నులు నీతిమంతుల వారిపై వినేవాడిగా ఉంటాడు. హాగర్ ప్రార్థన, ఇష్మాయిల్ ప్రార్థన విన్నాడు. దయ్యాల ప్రార్థన కూడా విన్నాడు. ఆ సేనా దెయ్యం దగ్గర వాళ్ళు సేనా దెయ్యంలో ఉండే దెయ్యం మాట్లాడుతుంది, ఇప్పుడే వచ్చేసావా, అనుమతించే పందుల్లోకి వెళ్ళిపోతావంటే సరే అని పందుల్లోకి పంపించాడుగా. అప్పుడు రక్షింపు నేరకు విన్నట్లు చెవులు మందం కాలేదు, హస్తం కురిచి కాలేదు నాడు. మన దేవుడు రక్షించే దేవుడు, ప్రార్థనలు ఆలకించే దేవుడు. మనం ఫస్ట్ ఎరిగి ఉండాలి, రెండు ఆశ కలిగి ఉండాలి, మూడు దేవునితో నడవాలి, దేవునితో మాట్లాడుకోవాలి, దేవుని నమ్ముకోవాలి. ఆయన ఆలకిస్తాడు, దృష్టి పెట్టి తోడుగా ఉంటాడు. ఎనభై నాలుగు కింద పన్నెండులో నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. చివరిగా నమ్మిక ఉంచువారు ధన్యులు. ఎంత నమ్మిక ఉంటూ ఉంటే అంతగా దీవెన పొందుతాం, అది జీవించడం తెలియాలి. రూతు రెండు పన్నెండులో యెహోవా నీకు చేసిన ప్రతిఫలం నీకు రెక్కల నీడ సురక్షితంగా ఉండటానికి వచ్చావు. రెక్కల నీడ నమ్మకం ఉంది, భద్రత ఉంది. రెక్కల నీడలో దాగి ఉండటం నమ్మటం, ఆ నమ్మ నమ్మే అనుభవాలు మనం కలిగి ఉండాలి. మరి ఈ దినమందే సమాధానకరమైన విషయంలో మరి కోడి తన రెక్కల కింద చేర్చుకోవడానికి ఎంతో ఆశపడ్డా అని కన్నీరు కార్చిన అనుభవం ఉంటుంది అక్కడ యెరూషలేము చూసి. మరి అందుకనే మనం ఆయన కవిగుల్లోకి రావాలి. యెరూషలేము రాళ్ళతో కొడుచున్న మరి తన నమ్ముకో అని ప్రభు రెక్కల నీడ భద్రంగా ఉండమని గద్ద కోడిపిల్ల గద గద తనుగుపోకుండా ఏ విధంగా ఒక ఆయన చెప్తాడు, ఈ భక్తుడు అన్ని పిల్లలు ఆ కూత వినగానే తల్లి తల్లి దగ్గర రెక్కలకు వచ్చినాయి కానీ నాకు అన్నీ తెలుసు అని ఆ తల్లి అంటే రెక్కల పైన కూర్చుందంట. అప్పుడు వెంటనే గద్దొచ్చి దాన్ని ఎత్తుకుపోయిందంట. మనం అది చేయిస్తే మనం పడిపోతాం అని గుర్తుపెట్టుకోవాలి. బలిష్టమైన రెక్కల కింద మనం దాగాలి, నమ్మిక ఉంచుకోవాలి. మరి యాభై ఆరు కీర్తనలో నాకు భయం వచ్చిందని ఆ సమయంలో నేను ఆశ్రయిస్తాను, ఆయన వర్ధిల్ల చేస్తాడు. ఆయన ఆనుకుని బతకాలి, ఆయన మీద ఆధారపడి బతకటాలి, నమ్మకం ఉంచాలి. మరి వారి ప్రార్థనలు వినే, మన ప్రార్థనలు వినే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు మనం నమ్ముకోవాలి. నా మరి కీర్తనలు ఇరవై రెండు ఎందులో యెహోవా మీద నీ ధార భారాలను మోపు, ఆ భారాలు ఆయనపై దొర్లించేసేయాలట. ఆయనపై ఆధారపడాలి. ఒకే ఒక జీవితం మనకుంది. మనం మనం ప్రభు దగ్గర ఎరిగిన వాళ్ళంగా, శక్తిమంతులను తెలుసుకునే వారంగా, రాజుగా గౌరవించే వాళ్ళంగా, సంకల్పం ఎరిగిన వాడుగా, కాపాడేవాడుగా నమ్ముకోవాలి. మరి నీతో కలిసి నడిచేవాడు నమ్ముకోవాలి. మరి ఆ రెక్కల కిందకు వచ్చి నమ్ముకుని భారాలన్నీ పెట్టి యథార్థవంతంగా జీవించినప్పుడు ఆయనకి మేలు చేయక మానదు. చక్కటి పాట నేను ఒకసారి పెట్టాను, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, నిన్ను నమ్మకుండా నేను ఉండలేనయ్యా. చక్కటి పాట అది. నిజమే, మనం ఆయన మేలు చేయకుండా ఉండలేడు, ఆయన మన ఆదరించే దేవుడు. అట్టి దేవుడు మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఐదు పాయింట్లు మనం గుర్తుపెట్టుకొని ఎనభై నాలుగో కీర్తనలో ఉండే గొప్ప అనుభవాలన్నింటినీ కూడా మనం మరోసారి చదువుకుని ధైర్యం పొందుతాం. ఇటు గొప్ప వాగ్దానాలు మనకు ఉన్నాయండి. వాక్యంలో ఎంత అమూల్యమైన నిధులు ఉన్నాయండి. అది ఈ దినాన మరి ఒక భక్తుని ద్వారా నాకు తెలియజేసే చేయగా నేను మీకు చెప్పటానికి ఎంతో ఇష్టంగా మీకు పంచుకున్నాను. మీరు ఇది ధ్యానించాలని కోరుకుంటూ, ఆత్మలో వర్ధిల్లాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నానండి. ఆమేన్.